Has been preached.
ఆ యొక్క ప్రేమ వర్తమానము ప్రసంగించబడింది.
The message of grace has been delivered.
కృపా వర్తమానం ఇవ్వబడింది మనకు.
The message of deliverance has come to God's people.
ఆ విడిపించే, విడుదల చేసే వర్తమానము ప్రజలకి ప్రసంగించబడింది.
God's message has always been a message of deliverance before judgment.
మరి తీర్పుకు ముందు దేవుడి వర్తమానం ఎప్పుడు కూడా ప్రజల్ని విడిపించే వర్తమానముగా ఉన్నది.
In the days of Noah, God sent a messenger.
నోవహు దినములో దేవుడు ఒక వర్తమానికుని పంపించాడు.
His name was Noah.
ఆయన పేరు నోవహు.
He brought a message of deliverance.
ఆయన విడుదల చేసే వర్తమానాన్ని తీసుకొచ్చాడు.
And all those who believed,
దానిని నమ్మిన వారందరూ
they were saved in the ark.
వారందరూ ఓడలో రక్షణ పొందారు.
The whole world was destroyed by the flood.
మిగిలిన వారందరూ లోకమంతా కూడా ఆ వరద చేత ముంచబడింది.
In the days of Lot, the Lord himself came down
లోతు దినాల్లో కూడా దేవుడే స్వయంగా దిగొచ్చాడు.
and he brought a message to Abraham.
Abraham యొద్దకు ఒక వర్తమానాన్ని తీసుకొచ్చాడు.
And we see Sodom and Gomorrah was destroyed.
అక్కడ సొదొమ.